ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒక ఊరిలో ఒక అమాయక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మడు యజ్ఞంలో బలివ్వడానికి ఒక మేకను కొని తన ఇంటికి తీసుకుని వెళుతుంటే ముగ్గురు దొంగలు చూశారు. ఆ మేకను ఎలాగైనా దక్కించుకోవాలరా అనుకున్నారు. ముగ్గురు కలిసి ఒక పన్నాగం అల్లారు. ఆ బ్రాహ్మణుడికి కనిపించకుండా ముగ్గురు మూడు చోట్లకెళ్ళి నిలబడ్డారు. మొదటి దొంగ బ్రాహ్మణుడి దగ్గర పడుతుంటే చూసి ఎదురొచ్చాడు. ఎదురొచ్చి, ఆచార్య, ఈ కుక్కను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగాడు. బ్రాహ్మణుడు, మూర్ఖుడా, ఇది కుక్క కాదురా, మేక అని జవాబు చెప్పాడు. మేకను పట్టుకుని కుక్క అంటాడేమిటి అని ఆలోచిస్తూ తన దారిని వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక రెండో దొంగ ఉన్నాడు కదా, వాడు ఎదురై చాలా వినయంగా నమస్కరించాడు. ఓ బ్రాహ్మణ, ఎందుకు కుక్కను మోస్తున్నారు అని అడిగాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపోయాడు. మేకను భుజాల మీద నుంచి కిందకి దింపి చూసుకున్నాడు. అది కుక్క కాదు, మేకే. వీళ్ళిద్దరూ కుక్క అంటున్నారేమిటి అని యోచనలో పడ్డాడు. దీర్ఘంగా ఆలోచిస్తూ మేకను తన భుజాల మీద మళ్ళీ ఎక్కించుకొని తన దారిని తాను నడవడం మొదలుపెట్టాడు. కొంచెం దూరం వెళ్ళాక మూడో దొంగ ఎదురయ్యాడు. అపచారం, అపచారం, ఈ నీచమైన కుక్కను మీరు మోయడమేమిటి, మీరు అశుద్ధులైపోయారు అన్నాడు ఆ దొంగ. ఇంతమంది చెబుతుంటే ఇది మేక కాదు కుక్కే అయి ఉంటుందని బ్రాహ్మణుడు వెంటనే మేకను కింద పడేసి శుద్ధి స్నానం చేయడానికి ఇంటి వైపుకు పరుగులు తీశాడు. ఈ ముగ్గురు దొంగలు నవ్వుతూ మేకను వాళ్ళ సొంతం చేసుకున్నారు. శ్రీమాత్రే నమః.